మాకు ఈ హెల్త్ సమస్యలు వచ్చినప్పటి నుంచి చాలా క్యూరియాసిటీ అనమాట. అసలు మన బాడీకి ఏమైతే ఇవ్వాలి, ఎలాంటివి ఇవ్వాలి, ఏం తినాలి, ఏం తింటే మంచిది. చూడండి, దోశ చక్కగా క్రిస్పీగా ఎర్రగా కాలుతుంది అనమాట. ఎక్కడ మనం ఇడ్లీ రవ్వ వాడలేదు కదా, బట్ ఇడ్లీ చూస్తే.
మొన్న మధ్య రాగి ముద్ద కోడికూర అని ఒక షార్ట్ పెడితే అది ఫుల్ వైరల్ అయింది. దాంట్లో ఉన్న కోడికూర రెసిపీ చెప్పమని చాలామంది కమెంట్ చేశారు. సో మీకోసం ఈరోజు ఆ రెసిపీ షేర్ చేస్తున్నాం. అలాగే దాంతోపాటు tasty and healthy ragi idli and ragi dosa recipes కూడా షేర్ చేస్తున్నాం. So stay tuned. మా వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీకు మా వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇస్తే మనం వీడియో మొదలు పెట్టేద్దాం.
మీలో చాలామంది అడుగుతున్నారండి, చైతన్య చాలా బాగా వెయిట్ లాస్ అయ్యారు, అసలు ఎలాంటి డైట్ తీసుకుంటున్నారు, ఏం రెసిపీస్ చేస్తున్నారు, షేర్ చేయండి, సో that చాలామందికి యూజ్ అవుతుందని అడుగుతున్నారు కదా. అందులో భాగంగా నేను ఈరోజు అయితే కొన్ని రెసిపీస్ అయితే చూపించిపోతున్నానండి. అలాగే సరదాగా ఈరోజు ఏం చేస్తాం ఏంటి అన్నది చూసేయండి. ఈరోజు సమయాన్ని నేను చైతన్య పొద్దున్నే రెడీ అయిపోయామండి. ఎందుకు అంటే మధ్యాహ్నం టూ ఓ క్లాక్కి సమయానికి బర్త్డే పార్టీ ఉందన్నమాట. మాకు సాటర్డే సండేస్ వస్తే ఏదో ఒక పార్టీస్ ఉంటాయన్నమాట, సమయాన్ని డెడికేటెడ్గా స్కూల్ పార్టీస్, అవి చూసుకొని మిగతా స్కెడ్యూల్ చేసుకుంటాం అనమాట. నువ్వేం తింటున్నావు? జన్ జంతికలు నువ్వులుండ లాస్ట్ వీడియోలో చేశాను కదా. సో అలా టీవీ చూస్తూ ఎంజాయ్ చేస్తాడనమాట. మనం కూడా అంతకే చిన్నప్పుడు చక్కగా జంతికలు తినేవాళ్ళం కదా. సో అదనమాట. చూసుకో అమ్మ టీవీ, అమ్మకి ఇచ్చిపోతే హాయ్ చెప్పు అందరికీ, నమస్కారం.
హాయ్. I have
అలాగే మా ఇంట్లో ఒక కొత్త ఎడిషన్ అని చెప్తాను. సమయాన్ స్కూల్కి ఆవులు వచ్చిందనమాట. ఆ ఆవులతో ఫొటోస్ తీశారు. సో అవి ఒకటి తీసుకున్నాను నేను. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. రాగి ఇడ్లీ చాలా ప్రాసెస్లో ట్రై చేశానండి. నాకు ఇంతవరకు అయితే అంత మంచిగా రాలేదన్నమాట. సో ఇప్పుడు పర్ఫెక్ట్ ప్రొసీజర్ నాకు తెలిసింది, చాలా బాగా వస్తున్నాయి అన్నమాట. అదేంటి అంటే కొలతలు చెప్తాను మీకు. ఒక కప్పు మినప్పప్పు, మినప్పప్పు మీకు కుదిరితే పొట్టుతో ఉన్న పప్పు తీసుకోండి, బోల్డంత ఫైబర్ చాలా మంచిది. సో ఒక కప్పు మినప్పప్పు, సో ఒకటిన్నర కప్పు రాగులు, ఒక కప్పు ఇడ్లీ రైస్ అనమాట. మనకు మార్కెట్లో దొరుకుతుంది ఇడ్లీ రైస్ అని. సో ఆ రైస్ వేసుకోండి, మీకు జిగురుగా బాగా వస్తాయన్నమాట ఇడ్లీలు. ఇందులో ఒక కప్పు ఇడ్లీ రైస్ అని చెప్పాను కదా, ఇది హై గ్లైసమిక్ ఇండెక్స్ ఉన్న కార్బ్స్ అనమాట. సో నేను ఇది కీన్వాతో రిప్లేస్ చేయడానికి, కీన్వాతో ఇంకా మిగతా వాటితో చేయడానికి ట్రై చేస్తాను. నాకు పర్ఫెక్ట్ రెసిపీ వచ్చాక మీకు షేర్ చేస్తానన్నమాట. ప్రస్తుతానికైతే మిల్లెట్స్తో నాకు ఈ ఇడ్లీ రెసిపీ బాగా సెట్ అయింది. సో అది so one cup idli rice. ఇది సిక్స్ అవర్స్ నానిన తర్వాత మీరు హాఫ్ అన్ అవర్ ముందు మిక్సీ కొట్టుకుంటారు. మిక్సీ అయినా వెట్ గ్రైండర్ అయినా. నేను సజెస్ట్ చేసేది ఏంటంటే వెట్ గ్రైండర్ చేసుకోండి అని చెప్తాను. మిక్సీ కన్నా వెట్ గ్రైండర్లో బాగా వస్తుంది. వెట్ గ్రైండర్ వేసుకునే ముందు హాఫ్ అన్ అవర్ ముందు హాఫ్ కప్పు అటుకులు నానబెట్టుకోండి. ఈ అటుకులు కూడా కలిపి బ్లెండ్ చేసేసుకోవడం అనమాట. సో దాన్ని ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలి. మనం యూజువల్గా ఇడ్లీ పిండి ఎలా ఓవర్ నైట్ ఫెర్మెంట్ చేస్తాం, అలాగే ఫెర్మెంట్ చేసుకుంటే పొద్దున్నకి చక్కగా ఉబ్బుతుంది. నాకైతే నార్మల్ ఇడ్లీ పిండి కన్నా ఈ ఇడ్లీ పిండి ఫెర్మెంట్ అవడానికి కొంచెం టైం పడుతుంది. చక్కగా గింజలు గింజలుగా వచ్చేటట్టుగా అయ్యేటట్టు వరకు చూసుకోండి. బాగా ఉబ్బాలి, డబల్ the amount అంతవరకు ఫెర్మెంట్ చేసుకోండి. సో అది పెట్టుకుంటే వారం రోజులైనా చెక్కు చెదరదండి. నేను ఇదివరకు అయితే దోశలకి వేరేగా ఇడ్లీకి వేరేగా పప్పు నానబెట్టుకోవడం, గ్రైండ్ చేసుకోవడం చేసుకునేదాన్ని. బట్ ఇది దోశలు చాలా బాగా వస్తాయి, ఇడ్లీ కూడా చాలా బాగా వస్తుంది అనమాట. సో రెండింటికి ఒకటే. సో టైం సేవ్ అవుతుంది, నాకు బాగా అనిపించింది, టేస్ట్ బాగుంది. సమయానికి పెడుతున్నాను, చైతన్య పెడుతున్నాను. మొన్న ఒక షార్ట్ పెట్టాను కదండి, రాగి ముద్ద కోడి కూర అని చెప్పి, దానికి చాలామంది కమెంట్ చేశారు, అక్క రెసిపీ కూడా పెట్టండి పెట్టండి అని చెప్పి. అలాగే గార్డెనింగ్ కూడా స్టార్ట్ చేశాను కదండి, మొక్కలన్నీ కూడా శాంప్లింగ్స్ అన్నీ వేసాను అనమాట. భలేగా వస్తున్నాయి అవి, అవి కూడా చూపిస్తాను మీకు. మెంతికూర అయితే నిత్యం పెట్టుకుంటానండి, ఈ కుండీలో అయిపోగానే ఇంకో కుండీకి వస్తుంది అనమాట. సో అలా నేను ఉల్లిపాయలు ప్రతి కూరలో ఎలా వేస్తానో, ప్రతి దాంట్లో ఎలా వేసుకుంటానో, సాలెడ్స్ తింటే సాలెడ్స్లో, కూరలు తింటే కూరలో, అన్నిట్లో మెంతికూర వేస్తానండి నేను తాలింపులో. ఆ టేస్ట్ చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఇలా మెంతికూర కోసుకున్నప్పుడు ఏదైనా సరే మనం పండించుకొని చేసుకున్నప్పుడు ఆ ఆనందం వేరేగా ఉంటుంది అనమాట. అబ్బా ఎంత మంచి ఆరోగ్యంగా కూరలు తింటున్నాం, ఎంత మంచి బాగుంటున్నాయి కదా అని అనిపిస్తుంది. పెద్ద పొలాలు పండించక్కర్లే, ఎకరాలు ఎకరాలు పండించక్కర్లేదండి, ఏదో మనకు చేతనైనంత వరకు మనం చేసుకుంటే చాలు అని అనుకుంటున్నాను. సో ఇలా స్టార్ట్ చేశాను అనమాట నేను. చాలా బాగా అనిపిస్తుందండి మెంతికూర అయితే. అసలు ఎవ్రీ త్రీ ఫోర్ డేస్కి భలే వాడుకుంటూ ఉంటాను కదా అనిపిస్తుంది అనమాట. మంచి మెంతికూర ఫ్రెష్గా వాసన వస్తుంది. ఇది లేతది కదా, మనం బయట మార్కెట్లో కొన్నవి ఎలా ఉంటాయంటే మార్కెట్లో మీకు కాళ్ళు వాళ్ళు పెద్దగా ఉండాలి కట్ట అని చెప్పి ముదిరిపోయాకే ఇస్తారు, ఆ కాళ్ళు పనికిరావు. ఇవైతే కాడలతో సహా వేసేసుకోవచ్చు. నేను చపాతీ కలిపినప్పుడు కూడా సన్నగా తరిగేసి పిండిలో కలిపి పెట్టే వేసేస్తున్నాను అనమాట. ప్రతి దాంట్లో నాకు దొరికిన వాటిలో అన్నిట్లో వేసుకుంటున్నాను. టేస్ట్ అయితే బాగుంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం. చికెన్ కూర అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఏం లేదండి, బేసిక్కే. బట్ ఎప్పుడు చికెన్ కూర ఉన్నా ఏదో ఒక కొత్తది వేస్తూ ఉంటాను అనమాట. ఒకసారి ఇలాచీ వేసి చేసుకుంటాను, ఒకసారి ఓన్లీ లవంగ వేసి చేస్తాను. అలా బిర్యానీ పువ్వు రెండు ఇలాచీలు తాలింపులో వేసాను, పసుపు, పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయలు వేసాను అనమాట. కొంచెం వేగిపోతున్నాయి, బ్రౌన్ కలర్లో వచ్చాయి అన్నప్పుడు మెంతికూర వేద్దాం. ఇప్పుడు నుంచి వేస్తే ఏంటంటే ఫ్లేవర్ పోతుంది అనమాట. సో అలా వేసుకోవడమే. నేను ఉల్లిపాయలు చూస్తే కేజీ కూరకు అనమాట నేను పెద్ద సైజు మూడు వేసుకున్నాను. ఎందుకు అంటే నేను సాయంత్రం రాగి ముద్ద చేద్దాం అనుకుంటున్నాను, దానికి కూడా గ్రేవీ కావాలి, పులుసులా ఉండాలి. పొద్దున్న ఇడ్లీకి కూడా గ్రేవీ ఎక్కువ కావాలి కాబట్టి గ్రేవీ తగ్గట్టుగా మనం ఉల్లిపాయలు వేసుకుంటాం అనమాట.
Is the party started?
సమయాన్ని అయితే నిమిషానికి ఒకసారి వంటగదిలోకి వచ్చి అమ్మ నా పార్టీ టైం స్టార్ట్ అయిపోయిందా స్టార్ట్ అయిపోయిందా అని అడుగుతున్నాడు. ఆడికి తెల్లవారు నిద్రే పట్టదనమాట, రేపు పొద్దున్న పార్టీకి వెళ్తున్నానంటే. సో అదండి, ఇంకొక ఇరవై నిమిషాల్లో ఉంది. యూజువల్గా అయితే నేను చైతన్య వెళ్ళి దగ్గరుండి ఆ టూ అవర్స్ ఉండి తీసుకొస్తాం అనమాట. బట్ ఈ పార్టీలో సమయానికి చాలా మంచి ఫ్రెండ్ లోగన్, బట్ వాళ్ళు ఏంటంటే వాళ్ళకి స్పేస్ తక్కువ ఉంది కాబట్టి పేరెంట్స్ అలౌడ్ కాదని చెప్పారనమాట. మేమైతే వెళ్ళి డ్రాప్ చేసి వచ్చేస్తామండి. వచ్చిన తర్వాత మళ్ళీ ఫోర్ ఓ క్లాక్కి వెళ్ళి పిక్ చేసుకుంటాం అనమాట. మేము ఫస్ట్ టైం ఈసారి వదులుతున్నాం, బట్ వదలాలి, మేము ఉన్నా లేకపోయినా ఆడు ఆడుకోగలగాలి అని చెప్పి మేము ఈసారి వదులుతున్నాం అనమాట. ఉల్లిపాయలు అనేది నాకు కావాల్సిన గ్రేవీ తగ్గట్టుగా నేను వేసుకుంటానండి. నేను చికెన్ కూరల్లో, మటన్ కూరల్లో క్యాజూ నట్ పేస్ట్ కానీ, ఎండు కొబ్బరి పేస్ట్ కానీ, గసగసాల పేస్ట్ కానీ అలా చాలా వేస్తారనమాట గ్రేవీ కోసం. నేను అలాంటి ఏమీ వేయను, ఉల్లిపాయతోనే గ్రేవీ తెచ్చుకుంటాను. ఈవెన్ టమాటా కూడా మేము వాడం, ఏ కర్రీస్లో చికెన్ కానీ పచ్చిరొయ్యలు కానీ మటన్ కానీ అది మా స్టైల్ అనమాట, అంతే. సో అందుకు ఉల్లిపాయలతోనే గ్రేవీ తెచ్చుకుంటాం. కోడి కూర, మటన్ కూర, పచ్చిరొయ్యలు ఏదైనా తినాలనిపించిందంటే సండే వరకు వెయిట్ చేయాల్సిందే. మిగతా రోజులన్నీ గ్రిల్లే. ఫిష్ తిన్నా గ్రిల్లే, ఫిష్, చికెన్ తిన్నా గ్రిల్లే అనమాట. దాంతో వెజిటేబుల్స్ ఒక్కొక్కసారి సూప్ చేసుకుంటాం, ఒక్కొక్కసారి బాయిల్ చేసుకుంటాం, ఒకసారి స్టిర్ ఫ్రై చేసుకుంటాం, అలా రకరకాలుగా మార్చుకుంటాం. బట్ అవి కూడా చూపిస్తానండి మంచి రెసిపీస్. అసలు మీరు ఎక్కడ డైట్ రెసిపీస్ తిన్నట్టు కానీ క్రేవింగ్ వచ్చినట్టుగా కానీ అస్సలు ఉండదు. చాలా ఒక వండర్ఫుల్ మీల్ తిన్నట్టు ఉంటుంది అనమాట. మాకు ఈ హెల్త్ సమస్యలు వచ్చినప్పటి నుంచి చాలా క్యూరియాసిటీ అనమాట. అసలు మన బాడీకి ఏమైతే ఇవ్వాలి, ఎలాంటివి ఇవ్వాలి, ఏం తినాలి, ఏం తింటే మంచిది, అసలు ఎందుకు వస్తాయి, వీటికి రూట్ కాజ్ ఏంటి, మనం ఏం తప్పు చేసాం, ఎందుకు వచ్చాయి, ఇలాంటివన్నీ కూడా బ్రెయిన్లో వంద క్వశ్చన్స్ అండి. బట్ ఇప్పుడున్న జనరేషన్కి మనకు ఒక అదృష్టం ఏంటి అంటే మనకి ఏదైనా విషయం గురించి తెలుసుకోవాలని ఇంటెన్షన్ ఉంటే బోల్డ్ అంత నాలెడ్జ్ బేస్ ఉందండి. ఇంటర్నెట్ మొత్తం ఎంత నాలెడ్జ్ బేస్, ప్రాపర్ డాక్టర్స్ దగ్గర నుంచి ఎన్ని డాక్యుమెంట్స్ దగ్గర నుంచి బోల్డ్ అనమాట. అలా తెలుసుకునే ప్రాసెస్లో మాకు తెలిసిన విషయాలు మేము షేర్ చేస్తూ ఉంటాం. సో ఒక విషయం ఏంటి అంటే మనం తీసుకున్న పాలు ఇవన్నీ కూడా నెయ్యి, బటర్ ఇవన్నీ కూడా బయట కొన్నవి అంత మంచివి కావు అని తెలిసినాయి నాకు. ఆర్గానిక్ గ్రాస్ ఫెడ్ చేసిన ఆవుల దగ్గర నుంచి వచ్చిన పాలు అవ్వచ్చు, వెన్న అవ్వచ్చు, నెయ్యి అవ్వచ్చు, అలా అని సర్టిఫై చేసిన ఏమైనా సరే మంచివి, నార్మల్వి అంత కాదు అని విన్నాను అనమాట. తెలుసు అవి మంచిది కాదు అన్నప్పుడు ఒక రూపాయి ఎక్కువైనా పర్వాలేదని చెప్పి మేము ఆ ప్రాసెస్లో చేంజ్ అవుతున్నాం అనమాట. అన్నీ కాదు, ఎంత వీలైతే అంత, మా చెయ్యి ఎంత స్ట్రెచ్ అయితే అంత అనమాట. ఆ ప్రాసెస్లో వెన్న దొరికిందండి. నేను చాలా ఆర్డర్ చేశాను అనమాట, ఒక డజన్ ప్యాకెట్స్. సో నేను ఒక మూడు నెలలకు సరిపడా అలా కాసేసుకుని ఉంచుకుంటాను అనమాట. నెయ్యి ఈ బ్రాండే కాదండి, ఏదైనా సరే మీరు ఆర్గానిక్ గ్రాస్ ఫెడ్ చేసిన బటర్ తీసుకోండి, వెన్న కాసుకోండి. పాలు కూడా ఆర్గానిక్ గ్రాస్ ఫెడ్ చేసిన ఆవు పాలు అని అని ఉంటే తీసుకోండి, బ్రాండ్తో సంబంధం లేదు. వాళ్ళు వేసారు అంటే సర్టిఫైడే అనమాట. చికెన్ అయితే నేను మ్యారినేషన్ చేసి పెట్టుకున్నాను అనమాట. అది దేనికైనా సరే, తందూరికి అవ్వచ్చు, ఫ్రై అవ్వచ్చు, ఇగురు అవ్వచ్చు, దేనికైనా సరే ముందు రోజు మీకు టైం లేకపోతే ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసినా పెట్టేయండి. సో దానివల్ల ముక్క చక్కగా ఉప్పు కారం పట్టుకొని మీకు జ్యూసీ జ్యూసీగా బాగుంటుంది అనమాట. నేను అన్నీ వండినవి అన్నీ కూడా లెగ్ పీసులు, ఎక్కడ చప్పచప్పగా లోపల ఉండదు, చక్కగా లోపల వరకు కూడా ఉప్పుతో జ్యూసీగా ఎంత బాగుంటుంది అనమాట. సో అలా చేసిన chicken one K G chicken. So spices కూడా నెమ్మదిగా ఇంక్లూడ్ చేస్తున్నానని చెప్పాను కదా, చూడ్డానికి ఇంత ఎర్రగా ఎంత బాగుంది కదా. ఇదేంటంటే మా మమ్మీ పంపించిన కారం అనమాట. మా మమ్మీ కారం ఎలా ఆడిస్తుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక రెండు కేజీలు కాయలు ఆడించింది అనుకోండి, అందులో కేజీ కాయలు ఆవకాయ కాయలు ఆడిస్తుంది అనమాట, కేజీ కూరకాయలు ఆడిస్తుంది. ఆవకాయ కాయల్లోంచి చక్కగా కలర్ వస్తుంది, ఘాటు ఉండదు. మన మామూలు కూర కారం నుంచి ఘాటు ఉంటుంది. సో రెండు మిక్స్ చేస్తుంది. సో కలర్ చాలా బాగుంటుంది. చికెన్ కూర వండిన, ఫ్రై వండిన, ఏ చేసినా సరే కలర్ మీకు చూడగానే భలే అనిపిస్తుంది అనమాట. చిన్నగా తరిగేసుకుంటాను మెంతి కూర. తాలింపులో వేస్తే మంచి గుమాయింపు వాసన వస్తుంది అనమాట. వేగానే స్మెల్లే చాలా బాగుంటుంది అనమాట ఇది. నేను ఈ చికెన్లో ఉప్పు, కారం, గరం మసాలా, ధనియా జీరా పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్టు వేసి నానబెట్టుకున్నాను. సో చికెన్కి సరిపడా ఉన్నది. ఇప్పుడు మనం ఎన్ని ఉల్లిపాయలు వేసాం, గ్రేవీ వస్తుంది, దానికి సరిపడా వన్ స్పూన్ ఈ తాలింపులు వేస్తాను.
ఇది ఏంటి అంటే మసాలా పేస్ట్ అండి. ఇది గసగసాలు, ధనియాలు, జీలకర్ర, లవంగం, చెక్క, మొగ్గ ఇవన్నీ వేసుకున్న పేస్ట్ అనమాట. ఈరోజు నా దగ్గర ఇది అవైలబుల్గా ఉంది కాబట్టి నేను ఇది వేసుకుంటున్నానండి. ఇది లేదు అంటే చక్కగా మీకు గరం మసాలా పౌడర్, ధనియా జీలకర్ర పౌడర్ వేసుకుంటే సరిపోతుంది. ఒక్కసారి నూనెలో వేగిన తర్వాత ముక్కలు వేస్తే ముక్కలకు బాగా పడుతుంది అన్నమాట. ఏమేం మసాలాలు వేసాం ఏంటి అన్నదానికన్నా కూడా కంగారు లేకుండా స్లోగా వండుకుంటాను నేను వంట అంతా కూడా సిమ్లో అనమాట. ఇక్కడ మూత పెట్టుకొని చక్కగా మగ్గాలి, ఈ మసాలా మగ్గాలి, మసాలాలోంచి ఘాట్ అంతా చికెన్లోకి వెళ్ళాలి. ఇక్కడ ఒక పదిహేను నిమిషాలు మూత పెట్టి చాలా స్లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకుంటాను అనమాట. నేను అనుకోవడం నా కూరలు బాగుండడానికి నేను అంతే అనమాట. కంగారు పడను, హై ఫ్లేమ్లో దబ్బా దబ్బా పెట్టి వండేను. స్లోగా టైం ఉన్నప్పుడే వండుకుంటాను, వండుకున్నప్పుడు ప్రశాంతంగా వండుకుంటాను అనమాట. ఇలా ఒక పదిహేను నిమిషాలు స్లో ఫ్లేమ్లో పెట్టి వేగించామంటే చక్కగా వేగుతుందండి. చికెన్లోంచి నీళ్ళు వస్తుంది, కింద మసాలా అంతా కూడా ప్రాపర్గా వేగి నూనె బయటకు వస్తుంది. అప్పుడు ప్రాపర్గా వేగిపోయిందని అర్థం. అప్పుడు మీరు కారం, ఉప్పు అన్నీ వేసుకొని నీళ్ళు వేసుకొని ఉడికించుకుంటే టేస్ట్ భలే ఉంటుంది. ఈ మధ్యకాలంలో విపరీతంగా నీరసంగా ఉంటున్నాను, ప్రతి చిన్నదానికి టైర్డ్ అయిపోతున్నాను అనమాట. ఏంటి అని చెక్ చేయించుకుంటే నాకు ఐరన్ లెవెల్స్ చాలా తక్కువ ఉన్నాయి, అందుకు అలా ఉంది అని చెప్పారనమాట. సో సప్లిమెంట్స్ అయితే తీసుకుంటున్నానండి. దాంతోపాటు ఐరన్ రిచ్ ఫుడ్స్ కూడా తీసుకుంటున్నాను అనమాట. వెజిటబుల్స్లో బ్రాకోలీ, స్పినాచ్, ఎగ్స్ ఇలాంటి అన్నిట్లో ఐరన్ ఉంటుంది. అలాగే మంచి సోర్స్ ఆఫ్ ఐరన్ వచ్చి చికెన్ లివర్, సో అది కూడా రెగ్యులర్గా తీసుకుంటున్నాను అనమాట. సప్లిమెంట్స్తో పాటు ఫుడ్ కూడా. ఈ చికెన్ ఇగురులోనే వేసేసుకుంటున్నాను అనమాట లివర్, ఇంక సపరేట్గా వండుకోలేక. ఇలా లివర్ వేసుకున్నప్పుడు చక్కగా కూర అంతా వేగిపోయిన తర్వాత ఉప్పు కారాలు చూసుకొని నీళ్ళు వేసి ఉడుకుతాయి చూసారా, ఉడుకు పడుతుంది చక్కగా కొత్త కొత్త ఉడికినప్పుడు వేసుకోవాలి. ఎందుకంటే చాలా డెలికేట్ పార్ట్, పేస్ట్ అయిపోతుంది, మీకు కూర నీసు వాసన వచ్చేస్తుంది, మీరు తినలేరనమాట. పదిహేను నిమిషాలు చక్కగా స్లో ఫ్లేమ్లో వేపుకోవాలి. మసాలాలు చికెన్ నూనెలో వేగాలి. అలా ఇలా నూనె తేలే వరకు అని చెప్పాను కదా, చూడండి నూనె తేలిపోయింది. అంతా కలిపేసుకొని ఇప్పుడు కారం వేసుకొని చక్కగా సరిపడినంత కారం వేసేసుకోవాలన్నమాట. ఒకసారి ఒక రెండు నిమిషాలు ఇలా నూనెలో వేగనిస్తే మంచి కలర్ వస్తుంది మీకు. అప్పుడు మీకు కావాల్సినంత నీళ్ళు వేసుకొని ముక్క ములిగేటట్టుగా నీళ్ళు వేసుకొని ఉడికించుకుంటే కూర ఇంక మనం ఏమీ టచ్ చేయక్కర్లేదు దాన్ని. ఇవన్నీ డ్రమ్ స్టిక్స్ కదండి, సో ఒక పెద్ద ముక్కలు కాబట్టి ముక్క ములిగేంత వరకు నీళ్ళు వేసుకొని ఉప్పు కారం మనకు కావాల్సినవి అన్నీ సరిపోయినాయో లేదో చూసుకొని పొయ్యి పెట్టేస్తే పావు గంట అయిపోద్ది కూర.
ఇప్పుడు నేను ఇంత వాటర్ వేసాను కాబట్టి మాకు సాల్ట్ సరిపోదు. సో సాల్ట్ కూడా కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసుకోవడమే. ఇప్పుడు ఉడుకు పట్టింది కూర. ఈ టైంలో నేను లివర్ వేస్తున్నాను అనమాట. చక్కగా ఇందులో బాగా కొత్త కొత్త పావుగంట ఉడికిపోద్ది. ఈ మసాలాలు ఇవన్నీ కూడా తీసుకుంటుంది అనమాట. చక్కగా టేస్ట్ బాగుంటుంది. లివర్ వేసిన తర్వాత చక్కగా అలా మూత పెట్టేసుకోవాలి. అవి డెలికేట్గా ఉంటాయి కాబట్టి చిదిగిపోతాయి. కొంచెంసేపు ఉడకనిస్తే అవి గట్టి పడిపోతాయి అనమాట. వేడి వేడిగా కూర అయితే రెడీ అవుతుంది కదండి. ఇంకొక పదిహేను నిమిషాలు. మనకి నార్మల్ ఇడ్లీ కన్నా రాగి ఇడ్లీ కొంచెం టైం పడుతుంది అనమాట. ఒక పదిహేను నిమిషాలు అయితే పడుతుంది, వెంటనే తీయడానికి కూడా రాదు. సో పదిహేను నిమిషాలు పడుతుంది కాబట్టి మనం ఇడ్లీ కూడా పెట్టేసుకుందాం పొయ్యి మీద. కరెక్ట్గా కూర అయ్యే టైంకి వేడి వేడిగా ఇడ్లీ కూడా రెడీ అయిపోతే ఆ స్పైసీ కూర వేసుకు తింటే భలే ఉంటుందండి. మనకి అంత అలవాట్లేదు, మాకైతే ఎక్కువ అలవాటు లేదండి. కోడి కూర చేసుకున్నామంటే చిల్లిగారు వేసుకోవాలి డీప్ ఫ్రై ఆయిల్లో. వర్సెస్ పూరి చపాతీ ఇవి తింటాం కానీ ఇడ్లీ దోశల్లో తిన్నాం. బట్ తమిళనాడులో ఏ హోటల్కి వెళ్ళినా మీరు దోశ ఇడ్లీ ఆర్డర్ చేస్తే చికెన్ కర్రీ మెన్యూలో ఉంటుంది, మటన్ కర్రీ ఉంటుంది, అన్నీ ఉంటాయి. చేపల పులుసు కూడా బాగుంటుందండి ఇడ్లీలోకి, చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఈరోజు అయితే రాగి ఇడ్లీలోకి చక్కటి చికెన్ కూర. ఇడ్లీ వేసుకున్నప్పుడు కొంచెం ప్లేట్లకి గ్రీజింగ్ చేసుకుంటాం కదా, బటర్ కానీ గీ కానీ నూనె కానీ. సో నేను ఇవాళ అయితే చక్కగా నేతితో మొత్తం ప్లేట్స్ అన్నిటికీ రాసేసుకుంటున్నాను. ఇడ్లీలు ఈజీగా వస్తాయన్నమాట. కావాల్సినంత వేసి కొంచెం మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో కలిపేసుకోవడమే. కొంచెం గట్టిగా ఉంది, వాటర్ వేసుకోవచ్చు. ఇడ్లీ కన్సిస్టెన్సీ మనం మామూలుగా ఎలా చేసుకుంటాం ఆ కన్సిస్టెన్సీలో పిండి కలిపేసుకున్నానండి. చక్కగా ఒక గరిటె పిండి ప్రతి దాంట్లో వేసేసుకుంటాను. ఒక పక్కన చక్కగా కోడికూర రెడీ అవుతుంది, ఇంకో పక్కన ఇడ్లీ రెడీ అవుతుంది కదండి. దీంతో దోశ కూడా వేసుకోవచ్చు అని చూపించాను కదా, ఒక దోశ వేసి చూపిస్తాను. అల్టిమేట్గా ఉంటుంది అనమాట, క్రంచీగా చాలా బాగుంటుంది. సో నార్మల్ దోశకి ఈ దోశకి ఏమీ డిఫరెన్స్ తెలియదు, బెటర్ then normal dosa అని చెప్తాను. బాగా క్రంచీగా బాగుంటుంది. సో నెక్స్ట్ టైము ఆ వన్ కప్ రైస్ వేసాను చూస్తారా, అది కూడా రెడ్యూస్ చేసి ఇంకా ఎలా చేయగలనో ట్రై చేస్తాను. బట్ ప్రస్తుతానికైతే ఇది నా రాగి దోశ ఇడ్లీ రెసిపీ. చక్కగా ఈ దోశలు ఏవైనా సరే నెయ్యితో వేసుకోండి. మన హోటల్లో గీ రోస్ట్ అని ఇస్తారు చూసారా, అలా చాలా బాగుంటుంది అనమాట. డైట్లో మీరు మళ్ళీ అగైన్ గీ తినచ్చా అని అడగచ్చు. మేము చక్కగా తింటున్నామండి. అంటే ఒక లిమిటెడ్ పోర్షన్, అంటే పర్ పర్సన్ ఒక స్పూన్ తిన్నట్టు అనమాట. అంటే ఒక స్పూన్ నిండా వేసుకొని దోశలు ఇడ్లీలు వేసుకోం కాబట్టి రోజంతట్లో ఒక స్పూన్ వెళ్ళేటట్టు చూసుకుంటాం అనమాట. అది అలాగే చాలామంది అడుగుతారు, మీకు డైట్ చేసినప్పుడు ఆకలి లేదా ఇలా అడుగుతున్నారు కదండి. సో మేము లో కార్బ్ డైట్ తీసుకున్నప్పుడు చక్కగా కరెక్ట్ అమౌంట్ ఆఫ్ ప్రోటీన్ తీసుకుంటున్నాం. దానివల్ల ఏంటంటే మీకు స్టమక్ ఫుల్గా ఉంటుంది అనమాట. మీకు క్రేవింగ్స్ రావు, ఆ జంక్ ఈ జంక్ తినాలని కోరిక రాదు. సో అలాంటప్పుడు ఇలా దోశలు అప్పుడప్పుడు చిన్న చిన్నగా నెయ్యి వేసుకోవడం తప్పు కాదనమాట. చూడండి దోశ చక్కగా క్రిస్పీగా ఎర్రగా కాలుతుంది అనమాట.
ఆహా, కలర్ చూడు.
చాలా బాగా వస్తుంది. దోశలు వేసి చూపించాను కదా ఎంత బాగా వచ్చాయో, దోశలతో కూడా తినచ్చు. ఇప్పుడైతే మన హీరో ఆఫ్ the show అనమాట రాగి ఇడ్లీ. చైతన్యకైతే ఫస్ట్ తినేసి చెప్తాడు ఎలా ఉందో. ఎక్కడ మనం ఇడ్లీ రవ్వ వాడలేదు కదా, బట్ ఇడ్లీ చూస్తే ఎంత చక్కగా వస్తుందో చూడండి, ఇలా ఎంత గుల్లగా ఎంత స్పంజీగా చూడండి. సో ఇందులోకైతే చక్కటి ప్రోటీన్, మంచి కోడికూర చేసుకున్నాం కదా, కోడికూరతో ఎంజాయ్ చేస్తే చాలా బాగుంటుందండి. మంచి సండే ఇలాంటి ఒక మీల్ చేసుకున్నామంటే రిలాక్స్ అయిపోతాం అనమాట. వీక్ అంతా ఏ ఐటమ్స్ ఏం తిన్నా సరే సండే అప్పుడు ఇలాంటి కర్రీ, ఇలాంటి ఒక మంచి ఇడ్లీ దోశ, మీకు మనసుకు నచ్చిన ఐటమ్స్ ఇలా కొంచెం హెల్దీ వర్షన్లో మార్చుకొని చేసుకుంటే మీరు అన్ని ఐటమ్స్ చక్కగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట.
ఈ మధ్య రాగి మా ఫేవరెట్ అయిపోయిందండి. రాగితో చాలా వెరైటీస్ చేసుకుంటున్నాం. మొన్న రాగి ముద్ద చేసుకున్నాం, రాగి సంగటి, అలాగే రాగి ఇడ్లీ, రాగి దోశ అన్నీ చేసుకుంటున్నాం అనమాట. నాకైతే టేస్ట్ భలే నచ్చిందండి. నార్మల్ ఇడ్లీ కన్నా దీనికి ఎక్కువ ఫ్యాన్ అయిపోయాను నేను. బట్ రాగి ఇడ్లీతో కోడికూర అయితే నెక్స్ట్ లెవెల్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మేము ఆల్రెడీ ఇది ఒక టూ త్రీ టైమ్స్ చేసుకున్నాం. సో చక్కగా ఇందులో ఏంటంటే మనకి మంచి ప్రోటీన్ ఉంటుంది. తర్వాత ఈ రాగిలో లో గ్లైసమిక్ ఇండెక్స్ కాబట్టి కార్బ్స్ తక్కువ ఉంటాయి. తర్వాత ఇన్సులిన్ స్పైక్స్ ఉండదు, ఫైబర్ కూడా ఎక్కువ ఉంటుంది.
ఫైబర్ ఎక్కువ ఉంటుంది,
న్యూట్రిషియస్ అండి. నార్మల్ ఇడ్లీతో కంపేర్ చేసుకుంటే చాలా న్యూట్రిషియస్. సో హ్యాపీగా భలే ఉంది నాన్న.
బాగుంది.
ఈ లివర్తో తిను. ఈవెన్ లివర్ కూడా చాలా బాగుంటుందండి అసలు, చాలా అంటే చాలా బాగుంటుంది.
ఏది డైట్ రెసిపీ లాగా ఉప్పు కారాలు వేసి తినేసేది ఏం లేవండి. నీట్గా బోల్డ్ రెసిపీస్ ఉన్నాయి, వందల వందల రెసిపీస్ అనమాట. సో బోల్డ్ అని మీకు షేర్ చేస్తూ ఉంటాను ఇలా చేసుకున్నప్పుడల్లా ఈవినింగ్ టైమ్స్. ఇప్పుడైతే మేము హ్యాపీగా ఫుడ్ ఎంజాయ్ చేసేస్తాం. ఇంకా మా వీకెండ్ అయితే రిలాక్స్ వీకెండ్.
యా ఓకే అండి, మళ్ళీ నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.